నాన్నగారు సైలెంట్గా ఆనందాన్ని అనుభవిస్తుంటే వాళ్ళ అమ్మగారు ఎగ్జైటింగ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ అమ్మగారికి నాకు గతంలో తెలుసు, వాళ్ళిద్దరు కూడాను వేరే సందర్భంలో పరిచయం అయ్యారు. వారికి ప్రత్యేకించిన ఆనందాన్ని వార్తపడని షేర్ చేసుకుంటాను. ఇక చాలా కాలం తర్వాత మిగతా యాక్టర్స్ అందరూ నేను స్టేజ్ మీద కలుస్తున్నాను. లాస్ట్లో వచ్చినా సరే చెమ్మ కనిపించాడు మన వెన్నెల కిషోర్. వెన్నెల కిషోర్ అదొక తింగరతనమైన యాక్టింగ్. అది తన ధోరణిలో తను ఉంటాడు అండ్ ఉండి ఆ ధోరణిలోనే ఉండి తను తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన పర్సెప్షన్లో కథ ఇంకోలా ఊహించేసుకుంటాడు. దానికి విజయ్ దేవరకొండ స్నేహితుడిగా నటించినటువంటి మరో ఒక నటుడు చాలా చక్కగా చేసి ఆయన, అండ్ రాహుల్ రామకృష్ణ చాలా చక్కగా చేసి చాలా ఈజ్ తోటి, అంటే అది ఒక యాక్ట్ చేయాలన్న భావం కాకుండా చాలా సరదాగా చేసి ఆ రకంగా సీన్ చివరి వరకు, I mean cinema చివరి వరకు కూడాను రక్తి కట్టించేలాగా వీళ్ళ క్యారెక్టర్స్ కూడా దోహదపడ్డాయి. అండ్ ఇంకా మా సుబ్బరాజు ఉన్నారు. సుబ్బరాజు గురించి ఏం చెప్పరు. అండ్ హీరోలకు లేని పర్సనాలిటీ సుబ్బరాజు గారిది. ఆ ట్రిమ్నెస్ చూస్తుంటే కనుక ఇలా నేను ఉండాలి కదా అని అనుకుంటుంటాను నేను. అండ్ వాళ్ళ నాన్నగారు అందరూ కూడా నాకు తెలుసు. సో ఆ రకంగా నాకు చిరకాల మిత్రుడు వాళ్ళ నాన్నగారు అయితేనేమి సుబ్బరాజు. అండ్ సుబ్బరాజు కూడా తన నటనతో చాలా చక్కగా దీనిలో ఒక నిండుదనాన్ని కలగజేశాడు, టెన్షన్ కలగజేశాడు మనందరికీ. ఇక మా తల్లి అన్నపూర్ణమ్మ, అండ్ చాలా చాలా కాలం అయింది వీడిని చూసి, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఈ రకంగా నాకు ఎన్నో సినిమాల్లో తల్లిగా నటించి ఎంతో చక్కగా మా కాంబినేషన్ సక్సెస్ అయింది. అలాంటి అన్నపూర్ణ గారు ఇందులో మళ్ళీ విజృంభించారు.